అందరికీ నమస్కారం అండి. నా పేరు దొంచ హరినాథ్ బాబు, మడేలా గ్రూప్ సొసైటీ అధ్యక్షుడిని. ఈరోజు కొత్త పాల్వంచ ముత్యాలమ్మగుడి సెంటర్ చాకల బజార్ నుంచి ధర్మరాజు రమణయ్య గారి ఇంటి సమస్యపై మన ఆఫీస్కి రావడం జరిగింది. అట్టి విషయంపై మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Rambabu గారు, Mudigonda Rambabu గారు మాట్లాడవలసిందిగా, అట్టి పత్రాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
నమస్కారం. నా పేరు Mudigonda Rambabu, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రజక వృద్ధాల సంఘం జిల్లా అధ్యక్షుని. ఈరోజు పాల్వంచ పట్టణ కేంద్రంగా రజక వృద్ధాల సంఘం మడేలే సొసైటీ ఆఫీస్కి మన పాల్వంచ, కొత్త పాల్వంచ చాకల బజార్కి సంబంధించిన చంద్రయ్య గారి కుమారుడు రమణయ్య గారు వికలాంగుడు తన ఇంటి సమస్యపై నాకు కమిషనర్, లోకల్ కమిషనరు ఆ నోటీసుల మీద నోటీసులు ఇస్తుండు. ఈ ఇల్లు నేను మా నాన్నగారి దగ్గర నుంచి ఆ గిఫ్ట్ డీడ్గా పొందాను. ఈ ఇల్లు 84లో, అంటే సుమారు ఒక 40 సంవత్సరాల క్రితం నేను నిర్మాణం చేసిన మా నాన్నగారి ఇల్లు ఆ గిఫ్ట్ డీడ్గా ఇస్తే ఆ ఇంట్లో ఇప్పుడు వరకు నేను నివసిస్తున్నాను. మరి ఈ ఇంటిని కూల్చాలని, నా ఇంటి మీద తప్పుడు నివేదిక ఎవరో ఆధారాలు లేని దరఖాస్తులు ఇచ్చారని చెప్పేసి ఇప్పుడు ఈ మధ్య ఒక 2-3 నోటీసులు ఇచ్చారని, దానికి సంబంధించిన నోటీస్కి నేను రిప్లై ఇచ్చిన మరలా నోటీసులు ఇచ్చి నన్ను మానసికంగా నేను అంగవైకల్యం తెలిసి కూడా హింస పెట్టే పద్ధతిలో కమిషనర్ గారు వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి ఈ విషయంలో నుంచి నాకు రిలీఫ్ కల్పించాలని చెప్పేసి మన సంఘ ఆఫీస్కి రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ వారు దానికి సంబంధించిన రిప్రజెంటేషన్ మన సంఘానికి ఇస్తానన్నారు. కావున రిప్రజెంటేషన్ ముందుగా తీసుకుందాం. ముందుగా మన రజక బిడ్డ వికలాంగుడు జనాభా ఎవరైనా చూడగానే అత్యంత ప్రేమగా ముందు పలకరించవలసింది, మనం మనుషులుగా ఆలోచించాల్సింది, మనకంటే అన్ని అవయవాలు ఉండి మనం ఫెసిలిటీగా మాట్లాడే పరిస్థితి ఉండి ఒక అంగవైకల్యుడి మీద పాల్వంచ మున్సిపల్ కమిషనరు మేడం గారు మరి తెలుసా తెలియక అనే ఉద్దేశం కూడా ఆలోచించకుండా ఇతరులు ఎవరైతే తప్పుడు పద్ధతిలో రిపోర్ట్లు ఇచ్చారో మరి అది నిజమా అబద్ధమా, వాస్తవికంగా వాళ్ళ దగ్గర ఎటువంటి ఆధారాలు ఉన్నాయో తెలియకుండా మనం రమణయ్యకి ఇంటికి సంబంధించిన దాని మీద నోటీసులు ఇచ్చి నువ్వు ఇల్లీగల్గా నిర్మాణం చేసావని చెప్పేసి ఆ నోటీసులు ఇవ్వడం అనేది అది సరైన పద్ధతి కాదు. ఒక ఇల్లు నిర్మాణం మన మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జరిగిందంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, ఆ ఇంటి నిర్మాణానికి సంబంధించిన అన్ని ఎవిడెన్స్ ఆ ఆఫీసులో ఉంటాయి. గతంలో కూడా అదే ఆఫీసుకు సంబంధించిన అధికారులే దాన్ని వెరిఫికేషన్ చేసిన పరిస్థితి ఉంటుంది. మరి ఆ ఇల్లు 84లో నిర్మాణం జరిగింది. దానికి సంబంధించిన విషయంలో గతంలో ఎవరో ఆ ఇంటి ముందు ఎంక్రోచ్మెంట్ చేస్తున్నారనే విషయం కంప్లైంట్ చేస్తే నువ్వు కంప్లైంట్ చేసే వ్యక్తివా అని చెప్పేసి కక్ష సాధింపులతోని అవతల ఇచ్చిన కంప్లైంట్లు నిజమా అవాస్తవా అనేది గ్రహించకుండా కమిషనర్ గారు ఆ అంగవైకల్యులైన మన రమణయ్యకి నోటీసుల మీద నోటీసులు ఇవ్వటం, ఆయన భయాందోళనకు గురి చేయడం జరుగుతుంది. మరి ఇట్లాంటి భయాందోళన గురి చేస్తే మా రజక బిడ్డలకి వెనక ముందు ఎవరు లేరనుకునేది కరెక్ట్ కాదు మేడం గారు. మీరు ఒక కమిషనర్ గా ఉన్నప్పుడు అక్కడ ఏది వాస్తవం ఏది అవాస్తవం అనేది చూడాలా, పరిశీలించాలా, అవసరమైతే స్థానిక రిపోర్ట్లు కూడా మీరు తెప్పించుకొని చూసుకోవాలా, మీ ఆఫీసు ఫైల్ తిప్పేసుకొని చూడాలా. కానీ ఒక మానసిక వేదన గురి చేయాలని, వాళ్ళ కుటుంబాన్ని కృంగదీయాలన్న ఆలోచన విధానంతో మన రమణయ్యకి వెంట వెంటనే నోటీసులు ఇచ్చి భయాందోళనకు గురి చేసి అట్లా మానవ వేదన గురి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈ నోటీసులు వచ్చిన కాడ నుంచి ఆయన ఆరోగ్య పరిస్థితి అంత మాత్రమే ఉంది. రెక్కాడితే డొక్కాడిన పరిస్థితిలో రమణయ్య రోజువారి కూలి పని చేసుకుంటూ ఒక షాపులో బట్టల ఇస్త్రీ బట్టల షాపులో బట్టల కూలీగా పనిచేసి బతుకుతాడు. అటువంటి వాళ్ళ ఇల్లుని కూల్చాలనే ఒక ఆలోచనతోని ఈ దుర్మార్గపు ప్లానింగ్ చేసుకొని అవతల వాళ్ళతో కుమ్మక్కై అధికారులు ఇట్లాంటి నోటీసులు ఇవ్వటం కరెక్ట్ కాదు. నిజంగా అది ఈ వీళ్ళు ఇచ్చిన నోటీస్ కరెక్టా, అవతల వాళ్ళు ఇచ్చిన నోటీస్ కరెక్టా అనేది ఒక పరిశీలన చేయాలా. మీరు అడిగిన సమాచారానికి సమాధానం ఇవ్వలేక నీవు మాకు ఎదురు తిరిగే పరిస్థితికి వస్తావా అని అధికారి బలప్రయోగం పద్ధతిలో మన రమణయ్య మీద నోటీసులు ఇచ్చి మానసికంగా వేధించడం కరెక్ట్ కాదు. ఈ విషయంపై ఇట్లనే మీరు కొనసాగిస్తే రానున్న కాలంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో సుమారు 26,000 కుటుంబాల రజకులు ఉన్నాం. మేము అందరం ఏకతాటిగా మీ మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసు ముందు ఖచ్చితంగా కూర్చుంటాం. నిజాలు తేల్చేదాకా, నిగ్గు తేల్చేదాకా మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. మీరు దానికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక రజక బిడ్డని ఈ జిల్లాలో ముట్టుకోవాలంటే ఖచ్చితంగా మేము అందరం ఉంటాం అనే విషయం కూడా మీరు అర్థం చేసుకోవాలి. నిజ నిజాలు లేకుండా ఉన్నత అధికారులు ఉన్నత పదవులు పొందటమే కాదు, పేదవాడిని గుర్తించాలా, అంగవైకల్యాన్ని గుర్తించాలా, వాళ్ళ పరిస్థితి ఏంటో అనేది అర్థం చేసుకోవాలా. మీరైనా ఎప్పటికైనా ఈ నోటీసులు ఇవ్వటం ఇట్లాంటివన్నీ ఆపకపోతే రానున్న కాలంలో భారీ ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదే విధంగా రమణయ్య గారు మన ఆఫీస్కి ఎందుకు వచ్చారనేది వాళ్ళ మాటలో ఒకసారి అడిగి చూద్దాం. రమణయ్య గారు, మీ ఇంటి నిర్మాణ విషయంలో 84లో మీ నాన్నగారు కట్టారు, దాన్ని మీకు గిఫ్ట్ డీడ్ వచ్చింది అంటున్నారు కదా, మీకు ఎన్ని నోటీసులు వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి?
హ్మ్. అవును. ఆ! నాకు 2 నోటీసులు వచ్చినాయండి. ఒకదానికి 17వ తారీఖు, 30వ తారీఖు 8వ నెల 25వ సంవత్సరం ఒక నోటీస్ వస్తే దానికి 9వ తారీఖు 9వ నెల 25లో రిప్లై ఇచ్చినాము. తర్వాత మళ్ళీ 12వ తారీఖు మళ్ళీ నోటీస్ పంపించింది.
అంటే 9వ తారీఖు మీరు నోటీస్కి సమాధానం ఇచ్చినా మళ్ళీ వెంటనే అదే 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 రోజు మళ్ళీ మీకు నోటీస్ ఇచ్చారు.
ఆ! ఆ! అనా నోటీస్ పంపి
కూర్చో.
అంటే ఇప్పుడు మన ఆఫీస్కి మాకు ఇట్లా అన్యాయం జరుగుతుంది, మేము మా గిఫ్ట్ డీడ్ వచ్చిన
మా డాడీ దాన్ని మాకు గిఫ్ట్ డీడీ కింద మాకు ఇచ్చిండండి ఆ ప్లేస్ ని, ఆ ఇల్లుని.
ఇప్పుడు మీరు ఏం పని చేసుకుంటున్నారు మీరు?
నేను బట్టల షాప్ లో గుమస్తాగా చేస్తాను.
బట్టల షాపులో గుమస్తాగా చేస్తారు. చూసారా, ఒక బట్టల షాపులో గుమస్తా చేసే ఒక అంగవైకల్యం మీద ప్రభుత్వ అధికారులు నోటీసులు ఇచ్చి ఆందోళన గురి చేస్తున్నారు. మరి ఇది మున్సిపల్ కార్పొరేషన్ లో మరి ఈ వ్యవస్థలో ప్లానింగ్ కి విరుద్ధంగా, చట్టాలకు విరుద్ధంగా ఈ ప్రాంతంలో అనేక రకాల కట్టడాల నిర్మాణాలు జరుగుతున్నాయి. ఒక 40 ఏళ్ల క్రితం కట్టిన కట్టడాన్ని ఇవాళ నేను దాన్ని నిర్మూలన చేస్తాననే ఉద్దేశంతో కక్షపూరిత సాధింపులతో వాళ్ళు అడిగిన సమాధానానికి సమాధానం ఇవ్వక ఇట్లా వ్యవహరించడం అనేది మున్సిపల్ కమిషనర్ కరెక్ట్ కాదు. ఈ విధంగానే కొనసాగిస్తే ఆ కుటుంబానికి పూర్తిగా రజక వృద్ధాల సంఘం అండగా ఉంటామని తెలియజేస్తున్నాం. మీరు మా సంఘం ఆఫీస్కి వచ్చినందుకు ధన్యవాదాలు. ఖచ్చితంగా మీరు అంగవైకల్యం అని తెలుసు. ఈ సమాజంలో మీకు ఏదైనా అన్యాయం జరిగితే ఖచ్చితంగా ప్రభుత్వం మీకు దగ్గరుండి సమాధానం సహాయం చేసే పరిస్థితికి రావాలా. కానీ మీ మీద ఇంత దురుద్దేశంతోనే ఇంత యాక్టివ్గా ఈ సొసైటీ పనిచేస్తుంది, ఈ అధికారులు పనిచేస్తున్నారంటే ఇవ్వాల్సిన ప్లేసులలో చేయరు, ఇవ్వాల్సిన అధికారుల పనులలో చేయరు, వీధి దీపాలు ఉండవు, సరైన అభివృద్ధి కార్యక్రమాలలో ఇంత యాక్టివ్గా ఉండరు. కానీ ఖచ్చితంగా ఒక అంగవైకల్యం మీద ఎట్లా ప్లానింగ్గా చేస్తున్నారంటే ఏదో మా రజక కుటుంబాన్ని చికాకు చేసే పరిస్థితి ఉంది. మీరు కూడా అర్థం చేసుకున్న ప్రేక్షకులారా, మన రజక కుటుంబానికి చెందిన మన రమణయ్యని మానసికంగా ఒత్తిడికి లోను చేసి అవతల పిటిషనర్లకి హెల్ప్ చేయాలని ఏదో ఒక అలాగా ఆనందం కనిపించాలని చెప్పేసి ఉత్సాహంతో ఈ అధికారులు ముందుకు పోయిన పరిస్థితి ఉంది. ఇదే విధంగా కొనసాగితే జిల్లా వ్యాప్తంగా మన రజకులందరం కలిసి రమణయ్య కుటుంబానికి అండగా ఉండాలా, రమణయ్యని కాపాడాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటాం. మీరు అధైర్యపడవద్దు, ఆత్మస్థైర్యం అనేది కోల్పోవద్దు. ఖచ్చితంగా రజక వృద్ధాల సంఘం మీ పక్షాన ఉంటుంది. రేపు ఈ నోటీస్ వచ్చిన తర్వాత మరలా నోటీస్ వస్తే ఖచ్చితంగా దాని మీద మనం యాక్షన్ తీసుకునే పరిస్థితికి వస్తుంది. జిల్లా వ్యాప్తంగా ఉన్న రజకులను పోగేసి మున్సిపల్ కార్పొరేషన్ ముందు రిప్రజెంటేషన్ పెడతాం, కలెక్టర్ ముందు రిప్రజెంటేషన్ పెడతాం. అవసరమైతే చట్టపరమైన చర్యలకి ఏ విధ స్థాయి మనం సహాయం చేసే పద్ధతిలో ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. రమణయ్య, ఇంకేమైనా ఉందా మీరు చెప్పేది?
ఏం లేదు.
మీకు అయితే ఈ నోటీసుల నుంచి
అదే మా నాన్నగారు నాకు గిఫ్ట్ రిజిస్ట్రేషన్ కింద ఇచ్చిండ్రు ప్లేస్. అది 1984లో మా నాన్నగారు అది కట్టించారు. దాని నుంచి 2004లో మాకు గిఫ్ట్, 4 సంవత్సరాల క్రితము గిఫ్ట్ రిజిస్ట్రేషన్ కింద ఇచ్చిండ్రు.
ఓకే ఓకే, సరే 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 సరే, అటు మాట్లాడకండి, మీరు మాట్లాడండి. ఇది గ్రామ పంచాయతీలో 84లో మీరు ఇల్లు కట్టుకోవచ్చు అని పర్మిషన్ ఇచ్చింది. ఈ కట్టినవన్నీ వాళ్ళు అప్పటి నుంచి ఇప్పటి వరకు కట్టుకుంటున్న ట్యాక్సీలు. మరి 84లో అంటే ఇప్పుడు సుమారు 2026 అంటే ఒక 45 సంవత్సరాలు పైగా ఈ కన్స్ట్రక్షన్ జరిగి ఉంటే ఇవాళ ఇది ఇల్లీగల్ అని చెప్పేసి ఎవరు అమాయకుడు ఆ అమాయకులుగా ఒకరిని రిప్రజెంటేషన్ పెట్టుకొని వీళ్ళని భయాందోళన గురి చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇవి ఒక నోటీస్ ఇస్తే ఇదే తారీఖు ఇచ్చారు, 30/8/2022 ఇస్తే దీనికి రిప్రజెంటేషన్గా, దీనికి జవాబుగా 9వ తారీఖు ఇచ్చినట్టు ఇచ్చారు.
38.
ఇది ఇచ్చిన తెల్లారే మళ్ళీ ఒక నోటీస్ ఇచ్చారు. 12వ తారీఖు మళ్ళీ వెంటనే నోటీస్ ఇచ్చారు. అంటే ఒక అధికారికి ఎన్నిసార్లు నోటీస్ ఇస్తే, మనం రిప్లై ఇస్తే ఎన్నిసార్లు మనం నోటీసులు దానికి రిప్రజెంటేషన్స్ పెట్టాలా అనేది ఉద్దేశపూర్వకంగా అతన్ని మానసికంగా కుంగదీయాలనే ఆలోచనతోనే ఇచ్చిన రిప్రజెంటేషన్లకి మనం రిప్లై ఇచ్చినా కూడా మరలా మరలా దాన్ని ఇవ్వటం అనేది ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా చేస్తున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా మనం కూడా మేడం గారిని మళ్ళీ కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఇది 94లో ఈ ల్యాండ్ మీద ఎల్ఆర్ఎస్ కట్టిన పరిస్థితి. అంటే ఇంత జెన్యున్గా ఉండి మా ఇంటి ముందు రోడ్డు ఎంక్రోచ్మెంట్ అవుతుందని చెప్పేసి వీళ్ళు అడిగిన పాపానికి వీళ్ళు ఇల్లునే కూల్చాలని చెప్పేసి మరి అది అక్కడ ఆ రిప్రజెంటేషన్కి వ్యతిరేకంగా పనిచేయటం అనేది ప్రభుత్వ అధికారులు ఇది దుర్మార్గపు చర్య. నిజంగా అక్కడ రోడ్డు ఎంక్రోచ్మెంట్ అయిందని ఫిర్యాదు చేయటమే తప్పైతే ఈ గ్రామంలో, ఈ పాల్వంచ పట్టణంలో, మున్సిపాలిటీలో యథేచ్ఛగా మరి రోడ్లు ఆక్యుపై చేసుకోవచ్చు, మరి భవనాలు ఆక్యుపై చేసుకోవచ్చు, కూలగొట్టవచ్చు అనే విషయానికి మనం ఎంకరేజ్మెంట్ చేసినట్టు ఆ ప్రభుత్వ అధికారులది ఊహించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఏదైతే పౌరుడు నిజంగా ఇట్లా అన్యాయం జరుగుతుందని రిప్రజెంటేషన్ చేస్తే అధికారులు దాన్ని పరిశీలించాల్సి పోయి ఎదురు దాడి జరగడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. కాబట్టి ఎప్పటికైనా అధికారులు దీన్ని పరిశీలించాలా, దీన్ని ముందుకు తీసుకెళ్లి న్యాయం చేసే వరకు ప్రయత్నించాలని చెప్పి చేస్తున్నాం. అదేవిధంగా మనం మేడం గారిని ఫోన్, మున్సిపల్ కమిషనర్ సుజాత గారు కూడా ఒకసారి ఫోన్ చేసి కనుక్కొని చేద్దాం, ఏ విషయం దీని మీద మాట్లాడతారు అనేది అడుగుదాం. 9849905884. ఫోను లిఫ్ట్ అవటం లేదు, మేడం గారికి అయితే చేశాం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు. దయచేసి.
సరే, మనం కాల్ చేద్దాం. ఆఫీస్ టైం అయి ఉంటుంది.
నమస్కారం. మనం మున్సిపల్ కమిషనర్ ఆఫీసర్కి ఫోన్ చేశాం, మరి వారు కూడా లిఫ్ట్ చేయటం లేదు. కానీ మన రమణయ్య మీద అంగవైకల్యుడు అని కూడా తెలియకుండా ఒక రజకుడిని అణగదొక్కొచ్చు అనే ఆలోచన విధానంతో బెదిరియొచ్చు అనే ఒక ఉద్దేశపూర్వకంగా తప్పుడు రిపోర్ట్ను తీసుకొని ఎటువంటి ఆధారాలు లేకుండా ఇచ్చిన వాటి మీద అధికారులు అతి ఉత్సాహంగా పనిచేసి మనం రమణయ్యని బాగా హింస పెట్టే పరిస్థితి తీసుకొచ్చారు. రానున్న కాలంలో మరలా ఇది రిపీట్ అవుతే ఖచ్చితంగా మన మున్సిపల్ కార్పొరేషన్ ముందు మా పట్టణ కమిటీ సందర్భంగా ఖచ్చితంగా టెంట్ వేస్తాం. దీన్ని నిజ నిజాలు బయటకు తీస్తాం. వాస్తవానికి మేము ఇచ్చిన ఆర్టీఐలకి సమాధానం చెప్పలేక ఈ డొంకదారులు మా వాళ్ళని బెదిరిస్తే ఊరుకునేది లేదు. రేపు మేము కూడా జిల్లా వ్యాప్తంగా మా నాయకులతోని రిప్రజెంటేషన్లు ఇస్తాం. దాని మీద సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. జై రజక, జై రజక. న్యాయం జరగాలి రమణయ్యకు, జరగాలి, న్యాయం జరగాలి రమణయ్యకు, న్యాయం జరగాలి రమణయ్యకు. రమణయ్య కోసం పోరాడతాం, న్యాయం కోసం పోరాడతాం. రజకుల ఐక్యత, రజకుల ఐక్యత.